Hi andi, నమస్తే, welcome back to Devi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి easy and tasty chicken gravy curry చూపించబోతున్నానండి. రుచికరమైన చికెన్ గ్రేవీ సింపుల్గా వండాలన్నా లేదా పర్ఫెక్ట్గా దాబా స్టైల్లో ఇంట్లోనే చేయాలన్నా ఈ స్టైల్లో చేసేయండి. సింపుల్ ప్రాసెస్ అయినా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. మరి కమ్మనైన chicken gravy curry ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. chicken curry చేయడానికి ముందుగా ఒక కిలో చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ బాగా కడిగి కట్ చేసి తీసుకుంటున్నానండి. చికెన్ అనేది నీచు స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు వేసి బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు చికెన్ను లైట్గా మ్యాగ్నేట్ చేయడానికి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పుని, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు స్పైసీగా తినేవారైతే ఇంకో స్పూన్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలపండి. ఇలా కలపడం వలన చికెన్ ముక్క చప్పగా లేకుండా ఉప్పు కారం బాగా పడతాయి. మిగతా ప్రాసెస్ చేసే వరకు ఇలా కలిపిన చికెన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు మరో పక్కన ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ధనియాలను, రెండు యాలకులు, కాస్త జాపత్రి, అలాగే బిర్యానీ ఆకును కూడా వేసుకుని నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. ఇలా వేపిన వాటిని ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక ఒక కప్పు వరకు తరిగిన ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాగా కుక్ అయ్యాక అలాగే రెండు కట్ చేసిన టమాటాలు వేసుకుని బాగా ఫ్రై చేయండి. టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై చేసాక స్టవ్ ఆఫ్ చేసుకుని మరో పక్కన మిక్సర్ జార్లోకి మనం ముందుగా వేపిన మసాలా సరుకులు తీసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి.
గ్రైండ్ చేసిన పౌడర్ని ఒక.
ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టండి. మళ్ళీ ఇదే మిక్సీ గిన్నెలోకి మనం ఫ్రై చేసిన ఉల్లిపాయ టమాటాలు తీసుకుందాం. వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి ఇలా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇక్కడ నేను చికెన్ వండడానికి కుక్కర్ యూజ్ చేస్తున్నానండి. మీరు సేమ్ ప్రాసెస్లో గిన్నెలో అయినా చేయవచ్చు. నాలుగైదు పచ్చిమిర్చి వేసి బాగా కలిపి ఇందులోకి మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకుందాం. మనం ముందుగానే ఉల్లిపాయ టమాటాలు ఫ్రై చేసాం కాబట్టి ఈ టైంలో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి లైట్గా ఆయిల్ వదులుతుంది అన్నప్పుడు ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ను తీసుకుని హై ఫ్లేమ్లో ఇలా కలుపుతూ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల చికెన్ బాగా ఫ్రై అయ్యి జ్యూసీ జ్యూసీగా అవుతుందండి. ఇలా నాలుగైదు నిమిషాలు ఉడికించడం వలన ఉప్పు కారం మసాలాలు చికెన్కు బాగా పడతాయి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వండి.
ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను తీసుకుందాం. ఒకసారి చికెన్ కన్సిస్టెన్సీ చూడండి. మరీ చిక్కగాను మరీ పలుచగా కాకుండా చికెన్ ఉడికేటప్పుడు చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ తర్వాత కుక్కర్లో ఆవిరంతా పోయాక మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి ఎంత ఎమ్మీగా కనపడుతుందో. అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా తరుగు వేసుకుందాం. ఇన్ కేస్ మీరు రెండు విజిల్స్ వేసిన తర్వాత కూడా ఉడకకపోతే మళ్ళీ మూత పెట్టి ఇంకో విజిల్ వేయించండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం చివరిలో ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుందాం. ఒక కేజీ చికెన్ను కమ్మగా తినాలంటే ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసిన chicken curry అన్నంలోకి తిన్నా, చపాతీలో తిన్నా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. మనం ఉడికించిన చికెన్ ఉడికిందో లేదో ఈ విధంగా చికెన్ ముక్కను తీసుకుని స్పూన్తో కట్ చేసి చూడండి. చూస్తే మనం ఉడికించిన చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. చూసారు కదా, ఎంతో simple and tasty chicken gravy curry. ఇంకా లేట్ చేయకుండా మీరు ట్రై చేసేయండి. Thanks for watching.